రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ ఎట్ మీ కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా చదువుపై, క్రీడలపై దృష్టి పెట్టాలని యువతకు సూచించారు. అలాగే ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, హెల్మెట్ లేకుండా వాహనాలు నడపకూడదని ఆదేశించారు. ఈ మధ్యన ఆన్లైన్ మోసాలు ఎక్కువగా జరుగుతున్నాయని, మీ మొబైల్ ఫోన్ కి వచ్చే ఫేక్ మెసేజ్లను, యాప్లను నమ్మవద్దని అన్నారు. బ్యాంకుల పేరు చెప్పి ఓటీపీలు, మీ వివరాలు అడిగితే చెప్పవద్దని అన్నారు. అలాగే ఫేక్ ఐడీలతో డబ్బులు పంపమని సైబర్ నేరగాళ్లు మెసేజ్లు పంపిస్తూ ఉంటారని, ప్రజలు ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
అంటే కొత్త తరహా ఈ విధంగా జరుగుతున్నాయి సైబర్ ఫ్రాడ్స్. సైబర్ ఫ్రాడ్ ఏమ అదే అది ప్రతిదీ కూడా రికార్డ్ అవుతా ఉంటది. కొంతమంది different duplicate fake I Ds create చేసి కూడా చాట్ చేస్తుంటారు. ఒకరి పేరు మీద ఇంపర్సోనేషన్ అంటే నా బదులు నా పేరు చెప్పుకొని ఇంకో వ్యక్తి వస్తాడు, నా నాలాగా మాట్లాడుతుంటాడు, చాట్ చేస్తుంటాడు.
ఎగ్జాంపుల్ నాదే క్రియేట్ అయింది ఒకటి మొన్న ఈ మధ్యలో. నా దాని మీద ఒక ఐడి క్రియేట్ చేసి డబ్బులు అడుగుతా ఉన్నారు.
మన ఫోటో పెట్టుకుంటారు.
ఓకే, నా పేరు మీద క్రియేట్ చేసి ఏం చేస్తున్నారు, డబ్బులు అడుగుతున్నారు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ లిస్ట్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్కి పెట్టి నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నదని చెప్పేసి నా పేరు మీద అడుగుతున్నారు. అంటే పోకుండా జాగ్రత్తగా ఉండడం ఉద్దేశం. దీని ఉద్దేశం ఏంది, ఇప్పుడు మీటింగ్ పెట్టడం ఏంది, మనం పోకుండా జాగ్రత్త తీసుకోవడం.
ఇదొకటి మెయిన్గా రీసెంట్ ఇప్పుడు రీసెంట్గా చూసిన international day against drug abuse and illicit illicit trafficking.
Illicit trafficking
ఎక్కువ డ్రగ్స్ మీన్స్ ఏది మామూలుగా ఇప్పుడు ఆ మధ్యలో మన పేపర్లలో చూస్తాం, టీవీలో చూస్తాము, సినీ స్టార్స్ హెరాయిన్ కొకైన్ వాడుతున్నారు. That is అదొక రకమైన డ్రగ్. అదేవిధంగా మన పల్లెటూళ్ళలో ఎక్కువ ఇప్పుడు గంజాయి, గంజాయి పిల్లలు యూత్ అడిక్ట్ అయ్యారు. ఎక్కడి నుంచో వచ్చినటువంటి డ్రగ్ను మనం సేవిస్తున్నారు, ఆరోగ్యాలను నాశనం చేసుకుంటారు. Please don't addict to ganja. మేము మీద ఆల్రెడీ ట్రాక్ ఉన్నది, మేము కూడా ట్రాక్ చేస్తున్నాము. మాకు యూరిన్ కిట్స్ వచ్చినాయి, టెస్టింగ్ కిట్స్ వచ్చినాయి.
టెస్టింగ్ కిట్లు వచ్చినాయి. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ లెక్కన టెస్ట్ చేయబడుతుంది, అది కూడా దొరికితే కేసు అవుతుంది.
మీరు ఎట్లా మీరు తాగిందంటే ఇమీడియట్గా మాకు వస్తుంది, మూత్రం పోసిందంటే అది పాజిటివ్ వస్తుంది. శాంపుల్ కలెక్ట్ చేస్తున్నాం, చూస్తున్నాం. ఓ మీరు.